నా చిన్నప్పుడు బ్రతకలేని వాడు బడి పంతులు అవుతాడు అనే ఒక నానుడి విపరీతంగా చులకనగా హేళనగా చెప్పుకుంటూ ఉండేవారు, బ్రతకలేని వాడు బడి పంతులు అవుతాడు అని. ఆ తర్వాత కాలంలో ఇక పూజారులకు పాస్టర్ గారులకి బాగా దీన్ని అప్లై చేయటం మొదలుపెట్టారు. పాస్టర్ గారులు అంటే వాళ్ళకు ఏ పని చేతగాని వారు, వాళ్ళు సంచి పట్టుకుని బయలుదేరతారు, బైబిల్ బ్యాగ్ పట్టుకుని బయలుదేరతారు అనే మరొక ఇలాంటి హేళనకరమైన మాటలు మాట్లాడటం మొదలుపెట్టారు పాస్టర్స్ గురించి. అఫ్ కోర్స్ ప్రతి రంగములో కూడా సమర్థులు ఉంటారు, అసమర్థులు ఉంటారు. ప్రతి రంగములో అర్హులైన వారు ఉంటారు, అర్హత లేని వారు కూడా అడుగు పెడతారు. దేవుడు ఎంచుకున్న కాపరులు ఉన్నారు. దేవుని ప్రమేయం లేకుండా తమకై తాముగా కాపరి పరిచర్యను ఎంచుకున్న వారు కూడా లేకపోలేదు. కానీ దేవుడు అప్పగించిన కాపరి ఎలాంటి వాడై ఉంటాడు అంటే, యెహోషువను గురించి అద్భుతమైనటువంటి దృశ్యాన్ని, యెహోషువ అనే ఒక కాపరి ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడిగా ముందుండి వారిని ఐగుప్తు అనే చీకటిలో నుండి అరణ్య మార్గము గుండా 40 సంవత్సరాల పాటు ఈ మోషేతో కలిసి నడిచిన తర్వాత దేవుని వాగ్దాన దేశమైన కనానులోనికి ప్రవేశపెట్టే వరకు కాడి పారయ్యకుండా కాపరిగా నడిపించిన వాడు యెహోషువ. మధ్యలోనైనా మోషే ఆగిపోయాడు, మధ్యలోనైనా మోషే ఆయా సందర్భాల్లో ఆపసోపాలు పడ్డాడు, మధ్యలోనైనా దేవుడు మోషేతో చెప్పిన మాటకు భిన్నముగా మోషే ఆయా సందర్భాలలో కొంచెం భిన్నంగా వ్యవహరించాడు. కానీ మోషే శిష్యుడుగా దేవుని చేత ఎంపిక చేయబడిన కాపరిగా యెహోషువ ఎక్కడ తప్పిపోయిన దాఖలాలు కానీ కాడి పారేసిన ఆ పరిస్థితులు కానీ లేకుండా విజయవంతంగా ఇశ్రాయేలు ప్రజలను ఆ పరమ కనానులో ప్రవేశపెట్టడం వరకు అద్భుతమైనటువంటి యోధుడుగా అడుగులు ముందుకు వేసినట్లుగా మనకు కనపడుతుంది.